హలో అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఆల్రెడీ మీరు తమ్లైన్లో చూసే ఉంటారు కదా మా అన్న engagement. ఇక్కడ engagement సంబంధించిన గిఫ్ట్స్ అన్ని తీసుకొని వెళ్తున్నాము మా వదినకి పెట్టడానికి. మేము ముగ్గురం సిస్టర్స్ కలిసి మా వదినని అయితే స్టేజ్ పైకి తీసుకొస్తున్నాము. తీసుకొచ్చిన తర్వాత పంతులు గారు అయితే వదినతో పూజ చేయించారు. వదిన పూజ చేసి వెళ్ళిపోయిన తర్వాత మా అన్నతో కూడా పంతులు గారు అయితే పూజ చేయించారు. చేసిన తర్వాత ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇక్కడ మా వదిన వాళ్ళ మమ్మీ వాళ్ళు అయితే మాకైతే బట్టలు పెడుతున్నారు. మాకు బట్టలు పెట్టేంతలోపు మా వదిన అయితే రెడీ అయ్యి వచ్చి కూర్చుంది. మా పెద్ద మమ్మీ అయితే వదినకి డైమండ్ నెక్లెస్ అయితే వేస్తుంది. డైమండ్ నెక్లెస్ వేసిన తర్వాత మా వదినకి తెచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఒక్కొక్కరం అలా అందిస్తున్నాం అనమాట వదినకి. నేనైతే బార్బీ డాల్ని చూస్ చేసుకున్నాను. నాతో పాటు ఇంకా అందరూ ఒక్కొక్కరు వచ్చి అలా పెట్టేశారు. వదినకి అందరూ గిఫ్ట్స్ ఇచ్చిన తర్వాత అన్న వదిన అయితే గ్రాండ్ ఎంట్రీ అయితే ఇచ్చారు స్టేజ్ పైకి. అలా లైటింగ్స్తో స్మోకింగ్స్తో వాళ్ళని చూస్తే చాలా బాగా అనిపించింది. డాన్సర్స్ టూ త్రీ సాంగ్స్ పైన పర్ఫార్మెన్స్ చేసిన తర్వాత అన్న వదినని తీసుకొచ్చి మేము వాళ్ళతో రెండు మూడు స్టెప్స్ అలా వేసామన్నమాట. అలా వాళ్ళిద్దరితో కూడా డ్యాన్స్ చేయించి స్టేజ్ పైకి అయితే తీసుకొచ్చి కేక్ కట్ చేయించాము. మా అన్న అయితే ఇక్కడ ఫుల్ జోష్లో ఉన్నాడు. వాళ్ళిద్దరితో కేక్ కట్ చేయించిన తర్వాత రీల్స్ తీసుకోకపోతే ఎలా, అందుకని ఒక రీల్స్ తీసుకొని మా డేని అయితే ఎంజాయ్ చేసాము. Thanks for watching.